Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో టిఫిన్లలోకి చేసుకునే పల్లి చట్నీని అయితే ఈరోజు చూసేద్దాము. ఇది చాలా సింపుల్, కానీ ఇదే మెయిన్ రోల్ ప్లే చేస్తుంది కదా టిఫిన్స్లో అయితే. టిఫిన్ ఎలా ఉన్నా సరే అక్కడ మనకి ఇచ్చే చట్నీయే మెయిన్గా అనిపిస్తుంది నాకైతే. ఇంకా ఈ రెసిపీ కోసం అయితే పొయ్యి పైన గిన్నె పెట్టుకొని గిన్నె వేడైన తర్వాత ఒక కప్పు వేరుశెనగ గుళ్ళను అయితే తీసుకొని మంచిగానైతే వేగించుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టి వేయించుకుంటే మంచిగా లోపల వరకు అయితే పప్పు వేగిపోతుంది అనమాట. సో ఈ విధంగా వేగుతు వేగించాను చూడండి. నేనైతే నాకు సిక్స్ మినిట్స్ అయితే పట్టింది ఈ విధంగా సిమ్లో పెట్టి వేయిస్తే వేగడానికి. ఇవి ఈ విధంగా వేగిన తర్వాత మనం పక్కన చల్లార పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలోకి అయితే ఈ చల్లారిన వేరుశెనగ గుళ్ళను తీసుకొని అందులో నాలుగైదు అల్లం ముక్కలని యాడ్ చేశాను. అండ్ అలాగే కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేస్తున్నాను. మిర్చిని అయితే మీ కారానికి సరిపడా వేసుకోండి. నేను ఇక్కడ రెండు మిర్చి యాడ్ చేశాను. అండ్ అలాగే ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసి మంచిగానైతే మిక్సీ పట్టుకోవాలి, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని. ఇంకా మనం ఈ మిక్సీ పట్టుకున్న దానికి పోపు పెట్టుకోవడానికి అయితే పొయ్యి పైన గిన్నె పెట్టుకొని, గిన్నె వేయడం తర్వాత గిన్నెలో కాస్త ఆయిల్ వేసుకొని పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసి వేయించుకోవాలి. నేను ఇక్కడ ఆవాలను స్కిప్ చేశాను, ఎందుకంటే మా వాళ్ళు ఆవాలకి ఎలర్జిక్ అన్నమాట. సో వే ఎండుమిర్చిని అలాగే కొద్దిగా కరివేపాకుని కూడా వేసి పోపును మంచిగా ఎర్రగా వేయించుకోవాలి. ఈ విధంగా పోపు ఎర్రగా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పల్లీల మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా వేసేసి మిక్స్ చేసుకోవాలి మంచిగా. ఇంకా అంతే, స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఈ విధంగా మిక్స్ చేసేసుకొని ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. ఈ చట్నీ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇడ్లీ, దోశ, వడ, టిఫిన్ ఏదైనా సరే మంచిగా పేరప్ అయిపోతుంది. సూపర్ టేస్టీగా కూడా ఉంటుంది. నేనైతే ఈరోజు మా ఇంట్లో పెసరట్టు చేశాను. సో పెసరట్టుకి కాంబినేషన్లో అయితే ఈ చట్నీని అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా సర్వ్ చేసేసుకోవడమేనండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Please do subscribe my channel. And అలాగే మీరు కూడా చేసుకొని మీకు ఏ విధంగా కుదిరింది అనేది నాకు చిన్న కామెంట్ చేయండి. Thanks for watching. Thank you so much. Don't forget to subscribe.